నా పేరు గౌరీ అండి. ఇక్కడ మెకానిక్ షెడ్ పెట్టుకున్నాం మా ఆయన నేను. నువ్వు పెట్టుకొని ఏదో బతుకు తెరువు కోసం, కడుపు మంట కోసం రోడ్డు పాయింట్లు ఆ ఫుట్పాత్ మీద కూడా పెట్టలేదు సార్. కొంచెం లోపలికి పెట్టామండి. ఏంటి అంత మేము మేడలు కట్టాం, మిద్దెలు కట్టామండి. రేకుల షెడ్ కట్టుకునే దానికి ఏమో తిరగేస్తారు.
తిరగేసేయడానికి
మీకు ఏమైనా కొద్దిగైనా న్యాయం ఉందా? ఇది మా కడుపుల మీద మీరు కొడతారా? అంతే మేడలు కట్టిన వాళ్ళు అడగలేపారు, గెడ్లు అంటే షాపులు పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు కట్టిన వాళ్ళు అడగలేపారు. మమ్మల్ని అడుగుతారా? మీకు ఎంత న్యాయమైనా ఉందండి? మమ్మల్ని ఎందుకండి అలా బాధ పెడతారు? మాకు ఈ 5,000 10,000 కూడా మాకు ఎక్కువే తెలుసండి. అలాంటి మీరు ఇలాంటి పని చేసినందుకు నిజంగా మాకు ఎంతో బాధ అనిపిస్తుంది. పిల్లలతో ఉన్నాం సార్, చిన్న పిల్లలు. మా పిల్లలు పెంచుకోవడానికి, మేము పోషించుకోవడానికి మేమేమి మిమ్మల్ని డబ్బులు బంగారాలు ఏటి అడగలేదండి. మా బతుకు తెరువు కోసం మేము చిన్న దుకాణం, మీకు ఎమ్మెల్యేలు మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని మేము ఏది అడగలేదు. మా కడుపు మంట కోసం మేము బతుకుతున్నాం.
ఏ రోజు కూడా అడగలేదు.
అది కూడా మీరు చెడగొడితే మేము ఇంకెవరితో చెప్పుకోవాలి సార్? గారు అటు కంప్లైంట్ ఇచ్చారట సార్. ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తే ఆ రేకు ముక్కలైనా మేము ఒక పక్కన వేసుకుంటాం కదా సార్.
పక్కన లాక్కుంటాం
మాకు ఎంత అన్యాయం చేశారండి కార్పొరేటర్ గారు.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఉద్యోగ సరస్వతి సార్. మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా నాన్న, మా అమ్మ, నా ఇద్దరు పిల్లలు, నా భర్త, అందరం ఇక్కడే బతుకుతున్నాం సార్. కష్టపడి ఏదో డబ్బా రేకులు లాంటి షాపు కట్టుకుని అలా అటుతో బతుకుతున్నాం మేము. అవి కూడా మాకు లేకుండా చేశారు చూడండి సార్. అన్ని పగలు కొట్టేశారు. ముందుగా పోనీ చెప్పాను చెప్పలేదు సార్ వాళ్ళు జనాలందరికీ. కొన్ని ఏదో ముందుగా చెప్తే కొన్ని ఏమో అన్ని పక్కకి లాక్కుందాము. మాకు ఎంత నష్టం జరిగింది. ఇప్పుడు మేము ఎలా బతకాలి సార్? మేము పేదోళ్ళమే, మాకు ఏమైనా ఇల్లులు ఉన్నాయా? ఇల్లులు కూడా లేదు. ఏదో ఒకటి చేసుకుని టీ అమ్ముకుంటున్నాను నేను తిరిగి తిరిగి. అది కూడా మాకు లేకుండా చేశారు. ఇప్పుడు కంప్లీట్ ఎవరు ఇచ్చారు నాన్న? శంకర్రావు గారు ఇచ్చారంట సార్ కంప్లీట్ మా మీద.
మేము దించుకుంటాం కదా సార్.